Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది తెలుగు సరదా సరికొత్తచిలిపిపొడుపుకథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. బంధం కాని బంధం, ఇంటి లోపల ఉండే బంధం ఏమిటది? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం ద్వారబంధం. రోజంతా తిరుగుతూనే ఉంటుంది, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం గడియారం. అంకెల్లో లేని పది, ఏమిటా పది? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం ద్రౌపది. వాహనాలకు ఉండని టైర్లు, ఏమిటా టైర్లు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం సెటైర్లు. కూర్చోడానికి కూడా వీలు కాని హాలు, ఏమిటా హాలు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం వరహాలు. చేతితో కొట్టకపోయినా గట్టిగా తగిలే దెబ్బ, ఏమిటా దెబ్బ? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం వడదెబ్బ.
ఎంత నీరున్నా తాగలేనిది ఏమిటా నీరు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం కన్నీరు. దార కాని దార, తీయగా ఉండే దార, ఏమిటా దార? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం పంచదార. భార్య లేని పతి, ఏమిటా పతి? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం అలోపతి. ముఖానికి పెట్టుకోని బొట్టు, ఏమిటా బొట్టు? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం తాలిబొట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, పది సరికొత్త సరదా చిలిపి పొడుపు కథలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.